సుండుపల్లె మండల ప్రజలకందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు మే పదమూడవ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటుని మన ప్రియతమ రాజంపేట శాసనసభ అభ్యర్థి శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నగారికి, అలాగే రాజంపేట పార్లమెంటు అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నగారికి మీ అమూల్యమైన ఓటును, రెండు ఓట్లను ఫ్యాను గుర్తుపై వేసి వేయించి ప్రతి ఒక్కరూ సుండుపల్లె మండల ప్రజలందరూ వేస్తారని ఆశిస్తూ, అలాగే ప్రతి కుటుంబానికి సంక్షేమం అందాలి అంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి మళ్ళా మనకు కావాలి అంటే ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుపై వేసి వేయిస్తారని ఆశిస్తూ మీ రహ్మాన్ ఖాన్, సుండుపల్లె మండల జేసీఎస్ కన్వీనర్.